ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదలకు సన్నాహాలు. డీఎస్సీ నియామకాలలో టెట్ స్కోర్ కీలకం. అమరావతి: ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ నియామకాలకు సిద్ధమవుతున్న వేలాది అభ్యర్థులకు మరోసారి అవకాశాల సంకేతాలు కనిపిస్తున్నాయి. రాబోయే డీఎస్సీ, అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ నియామకాల ప్రక్రియకు ముందు నవంబర్ నెలలో ఏపీ ఉపాధ్యాయ అర్హతా పరీక్ష నోటిఫికేషన్ విడుదల అయ్యే అవకాశమున్నట్లు విద్యాశాఖ వర్గాలు సంకేతాలిస్తున్నాయి. డీఎస్సీలో ఎంపిక కావడానికి టెట్ స్కోర్ ప్రధాన ప్రమాణంగా మారనున్నది. కాబట్టి ఈసారి అభ్యర్థులు టెట్పై మరింత దృష్టి పెట్టాలని నిపుణులు సూచిస్తున్నారు. టీఈటీ ప్రాధాన్యత: ఎంపికలో ఇరవై శాతం వెయిటేజ్. మనకి ఇప్పుడు అమలులో ఉన్న విధానం ప్రకారం టీఈటీ పరీక్షలో సాధించిన మార్కులకు డీఎస్సీ ఎంపికలో ఇరవై శాతం వెయిటేజ్ ఉంటుంది. గతంలో జరిగిన డీఎస్సీల్లో టెట్ స్కోర్ తక్కువగా ఉండటమే చాలామంది ఎంపిక కాకపోవడానికి ప్రధాన కారణమని విద్యా విశ్లేషకులు గుర్తించారు. ఒక్క మార్కు తేడా కూడా ర్యాంకులో ప్రభావం చూపి ఉద్యోగం దక్కే అవకాశం కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంతేకాకుండా టీఈటీ పరీక్ష సిలబస్ ద్వారా ఉపాధ్యాయ వృత్తికి సంబంధించిన పాఠ్య విధానం, బోధనా నైపుణ్యాలు, పిల్లల అభ్యాస పద్ధతులపై పూర్తి అవగాహన లభిస్తుంది. ఈ అవగాహన డీఎస్సీలో అడిగే విశ్లేషణాత్మక ప్రశ్నలకు సమాధానం ఇవ్వడంలో ఉపయోగపడుతుందని నిపుణులు సూచిస్తున్నారు. సేవలో ఉన్న ఉపాధ్యాయులకు కూడా టెట్ తప్పనిసరి. సుప్రీంకోర్టు తాజా తీర్పు నేపథ్యంలో రెండువేల పదకొండుకు ముందు ఉపాధ్యాయ వృత్తిలో చేరిన వారికి టెట్ రాయటం తప్పనిసరి అయింది. అయితే ఐదేళ్లలోపు పదవీ విరమణ పొందేవారు ప్రమోషన్లు వద్దనుకుంటే మినహాయింపు పొందవచ్చు. కాని ఐదేళ్ల కంటే ఎక్కువ సేవ కలిగిన వారు టెట్ రాసి ఉత్తీర్ణత సాధించకపోతే భవిష్యత్ ప్రమోషన్లు మరియు అవకాశాలను కోల్పోయే పరిస్థితి ఉంటుంది. టీఈటీ అర్హత మార్కుల్లో మార్పులు. వచ్చే టీఈటీ నోటిఫికేషన్లో అభ్యర్థులు తమ డిగ్రీలో కనీసం నలభై ఐదు శాతం మార్కులు సాధించి ఉండాలనే నిబంధన అమలులోకి వచ్చే అవకాశం ఉంది. గతంలో డిగ్రీలో నలభై శాతం మార్కులు ఉన్నా కూడా టీఈటీ రాసేందుకు అర్హత ఉండేది. అయితే కొత్త నిబంధనల ప్రకారం డిగ్రీలో నలభై ఐదు శాతం కంటే తక్కువ మార్కులు ఉన్నవారు బీఈడీ చేసినప్పటికీ టీఈటీ రాసే అర్హత పొందరు. దీనివల్ల డీఎస్సీ పరీక్షలో లభించే ఇరవై శాతం వెయిటేజ్ను కోల్పోయే అవకాశం ఉండటం వలన అభ్యర్థులు తమ అర్హత ప్రమాణాలను ముందుగానే పరిశీలించుకోవాలని సూచించారు. ఉద్యోగాల సంఖ్య తగ్గే అవకాశాలు. విద్యా విశ్లేషకుల అంచనా ప్రకారం రాబోయే డీఎస్సీలో గతంలో మాదిరిగా పదహారు వేల నుంచి ఇరవై వేల పోస్టులు కాకుండా కేవలం రెండు వేల నుంచి మూడు వేల వరకు పోస్టులు మాత్రమే విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం పెద్ద మొత్తంలో ఒకేసారి నియామకాలు కాకుండా ప్రతి సంవత్సరం మూడు వేల నుంచి నాలుగు వేల పోస్టులు చొప్పున క్రమపద్ధతిలో నోటిఫికేషన్లు విడుదల చేస్తే వయోపరిమితి సమస్యలు లేకుండా నిరంతర అవకాశాలు లభిస్తాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అభ్యర్థులకు సూచన: గ్రూప్ వన్, గ్రూప్ టూ వంటి పెద్ద పోటీలతో పోలిస్తే డీఎస్సీ పరీక్షలో అవకాశం ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఉపాధ్యాయ ఉద్యోగాలకు అర్హత ఉన్నవారు ముందుగా టెట్లో ఎక్కువ మార్కులు సాధించటం ద్వారా తమ స్కోర్ను మెరుగుపరుచుకోవాలి. ఆ తరువాత డీఎస్సీ పరీక్షకు సమగ్రంగా సిద్ధమవ్వడం ఉత్తమమని విద్యా నిపుణులు సలహా ఇస్తున్నారు.